మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నెల్లూరు జిల్లా ఉదయగిరి టీడీపీలో అసంతృప్తి గళం వినిపిస్తోంది. ఈ మేరకు కలిగిరిలో అనుచరులు, అభిమానులతో మాజీ ఎమ్మెల్యే Bollineni Ramarao భేటీ అయ్యారు. ఈ క్రమంలోనే ఉదయగిరిలో తప్పకుండా పోటీ చేస్తానని తేల్చి చెప్పారు. చివరిగా చంద్రబాబుని కలుస్తానని తెలిపారు. చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్న పోటీ చేయడం మాత్రం ఖాయమని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఆత్మీయ సమావేశంలో Bollineni కన్నీటి పర్యంతం అయ్యారు. పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో అండగా ఉన్నానన్నారు. అయితే ఉదయగిరి నియోజకవర్గ టికెట్ ను ఎన్ఆర్ఐ Kakarla Suresh కు ఇచ్చే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. టికెట్ తనకు ఇవ్వనందుకు బాధ లేదన్న ఆయన చంద్రబాబు తీరు బాధను కలిగిస్తుందని వాపోయారు. టీడీపీలో బ్రోకర్లు రాజ్యమేలుతున్నారని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.